ఫ్రెండ్స్, నా పేరు Charan Singh. నేను ఒక లెక్చరర్. సో ఇవాళ నేను ఒక కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ గురించి మాట్లాడబోతున్నాను. So it's a great opportunity. మనమందరము వినియోగదారులము. మనం మార్కెట్కి వెళ్తాము, మనకు ఇంట్లో వాడే అన్ని వస్తువులు కొని మనము పొద్దున్న నుంచి రాత్రి వరకు వాడుకుంటూ ఉంటాము. సో సేమ్ అదే పని ఇక్కడ చేసుకుంటే just change your shop, change your life. Okay, ఇక్కడ ఒక మంచి ఇన్కమ్ సోర్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, మీరు ఇది పార్ట్ టైం ఒక వర్క్ లాగా తీసుకుంటే ఇక్కడ 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల 50,000 అంటే 50,000 నుంచి 1 లక్ష వరకు పర్ మంత్ ఇన్కమ్ సంపాదన చేసుకునే ఇక్కడ అవకాశం ఉన్నది. అండ్ నెక్స్ట్ ఇది జీరో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ, అంటే ఇక్కడ ఎట్లాంటివి పెట్టుబడి అవసరం లేదు. సో సెకండ్ ఇక్కడ no risk, no tension. So ఇక్కడ రిస్క్ ఏం లేదు, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లేదు అండ్ టెన్షన్ కూడా లేదు. No competition, so ఎవరితో ఇక్కడ కాంపిటీషన్ అనేటిది ఏం లేదు. అండ్ లాస్ట్, నాకు ఏం అనుభవం లేదు అంటే మీకు అనుభవం ఉన్న వాళ్ళు సపోర్ట్ సిస్టమ్ అంటే సపోర్ట్ చేసే వాళ్ళ యొక్క సక్సెస్ఫుల్ పీపుల్ సపోర్ట్ మీకు ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఓకే, సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ. నేను నా జాబ్తో పాటు ఇది నేను స్టార్ట్ చేశాను, ఇవాళ చాలా సక్సెస్ఫుల్లీ ముందుకు వెళ్తున్నాను. సో ఏదైనా వర్క్ మనము చేయాలి అనుకుంటే దాని వెనుక కొన్ని రీజన్స్ ఉంటాయి. నేను జాబ్ చేస్తున్నా ఎందుకంటే నాకు ప్రతి నెల శాలరీ వస్తుండే, ఓకే, ఇన్కమ్ వస్తుండే. సో ఇక్కడ కూడా ఈ వర్క్ ఎందుకు చేయాలి, రైట్, ఒక రీజన్ why అనేది క్లియర్ ఉండాలి. సో చూడండి, అందరికీ ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది అవసరమే. నాకు కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ అంటే చాలా అవసరము. సో నేను ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి ఇక్కడ వచ్చి నుండే. అండ్ మన పర్సనల్ లైఫ్ గురించి టైం ఉండాలి. జాబ్లో ఎంత బిజీ ఉంటామంటే మన గురించి, పిల్లల గురించి, హాబీస్ గురించి టైం లేకపోతుండే. సో ఇక్కడ మీకు టైం కూడా రావచ్చు. నెక్స్ట్ ఉన్నది ఫ్యామిలీ సెక్యూరిటీ. ఓకే, ఒక సంపాదన చేసే వ్యక్తికి ఏదైనా ప్రాబ్లం వస్తే, రైట్, ఫ్యామిలీకి కంటిన్యూస్లీ ఏదైనా సెక్యూర్డ్ ఇన్కమ్ ఉన్నదా, ఇక్కడ ఒక సెక్యూర్డ్ ఇన్కమ్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. And above all tension free life, life of choice అంటారు. మనం మన ఇష్టంగా బ్రతకాలి, ఎట్లాంటి టెన్షన్ లేకుండా. సో అట్లాంటివి లైఫ్ ఇక్కడ లీడ్ చేయొచ్చు. చిల్డ్రన్ గుడ్ ఎడ్యుకేషన్, చూడండి మంచి పిల్లల యొక్క భవిష్యత్తు గురించి అందరూ ఆలోచిస్తారు. సో దాంతోపాటు ఒక మంచి కార్, ఓకే, ఒక లగ్జరీ కార్ ఇక్కడ తీసుకోవచ్చు. మంచి ఇల్లు, ఓకే, హైదరాబాద్లో లేకపోతే మనం ఉంటున్న జాగా సిటీలో ఒక బిగ్ హౌస్ మనం కొనుక్కోవచ్చు. ఫారెన్ ట్రిప్, ఓకే, విదేశీ ప్రయాణము. సో వేరే దేశాలకు తిరగాలి, ఎంజాయ్ చేయాలి, కానీ ఫ్రీగా. సో ఇక్కడ ఫ్రీ ఫారెన్ ట్రిప్స్ దొరకవచ్చు. పెద్ద మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ రికగ్నిషన్, మీకు ఒక పేరు, ప్రఖ్యాత, గుర్తింపు ఉండడానికి. సో ఇట్లాంటివి ఏదైనా ఒక రీజన్ ఉంటే, ఓకే, దీంట్లో చాలా పాయింట్స్ నాకు నచ్చింది, నేను స్టార్ట్ చేసిన, మీకు కూడా ఇట్లాంటివి ఏదైనా ఒక పాయింట్ నచ్చితే ఇది ఒక మీ గురించి ఆపర్చునిటీ ఉన్నది. ఓకే, సో ఇక్కడ అర్థం చేసుకునే పాయింట్ ఏమున్నదంటే మనము as a consumer, okay, consumer లాగా మనము ఒక షాప్కి వెళ్తాము, మనకు ఇంట్లో కావాల్సిన టూత్ పేస్ట్, షాంపూ, రైట్, ఇంట్లో వాడే అన్ని డైలీ యూసేజ్ ప్రోడక్ట్స్ మనం ఎంఆర్పి సపోజ్ 100 రూపీస్కి మనం తీసుకొస్తున్నాము. ఒక ఎంఆర్పి 100 రూపాయలు. ఒక రిటైల్ షాప్ నుంచి కొంటాము, రిటైల్ షాప్ వాళ్ళు హోల్సేల్ షాప్ నుంచి తీసుకొస్తారు, వాళ్ళు తయారు చేయరు. అండ్ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీస్ నుంచి తీసుకొస్తారు. అండ్ లాస్ట్ ఫ్యాక్టరీలో అది తయారవుతుంది. ఫ్యాక్టరీలో ఇది 40 రూపీస్కి తయారవుతుంది అండ్ ఎంఆర్పి ఉన్నది 100 రూపీస్. సో మధ్యలో ఈ 60, ఓకే, 60% అనేటిది ఎక్కడ పోతుంది అంటే వీళ్ళందరి యొక్క ప్రాఫిట్ దాంట్లో యాడెడ్ ఉన్నది. అండ్ ఇంకా ఎక్స్పెండిచర్ పరంగా మనం చూస్తే అడ్వర్టైజ్మెంట్ ఉన్నది. ఓకే, టీవీ యాడ్ చూసి, యూట్యూబ్ యాడ్ చూసి మనము చాలా ప్రొడక్ట్స్ కొంటాము. సో ఈ మొత్తం టీవీ యాడ్స్ యొక్క ఖర్చులు ఎవరిస్తున్నారు? సో వినియోగదారులు, కస్టమర్సే ఇస్తారు. మీరు నేను ఇస్తున్నాము. మన జేబు నుంచి కష్టార్జితం చేసిన, హార్డ్ వర్క్ చేసిన మొత్తం 60% ఇక్కడ మార్కెట్లో డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో ఇది ట్రెడిషనల్ వే ఆఫ్ డిస్ట్రిబ్యూషన్. నా మేము మాట్లాడేది ఇది డైరెక్ట్ సెల్లింగ్ అంటారు. ఓకే, డైరెక్ట్ సెల్లింగ్లో ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ కన్స్యూమర్కి ఇది పోతుంది. ఓకే, సో ఇక్కడ డైరెక్ట్ పోతుంది, అందు గురించి ఇక్కడ హోల్సేలర్, రిటైలర్, అడ్వర్టైజ్మెంట్ అట్లాంటివి ఏమీ లేదు. అందు గురించి ఇక్కడ 60% అనేది ఇక్కడ మిగులుతుంది. ఆ 60% ఎక్స్పెండిచర్ ఇక్కడ మిగులుతుంది. అదే మీకు ఇన్కమ్ లాగా మీకు, ఓకే, ప్రతి నెల ఇన్కమ్ లాగా మీకు ఇక్కడ రావచ్చు. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు మీ ఇంట్లో వాడే కొన్ని ప్రోడక్ట్స్ ఏవైతే మనం మార్కెట్ నుంచి కొంటున్నామో ఇక్కడ షాప్ చేంజ్ చేసుకుంటూ మనము కొనుక్కుంటే, ఓకే, మీకు ఒక మంచి ఇన్కమ్ సోర్స్ 50,000 నుంచి 1 lakh rupees income మీరు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల తీసుకోవచ్చు. సో ఇది ఎట్లా పని చేస్తుందంటే చూడండి, ఇవాళ ప్రపంచంలో పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చినాయి, ఓలా, ఊబర్, గూగుల్ పే, ఎయిర్టెల్ లాంటివి. వీళ్ళందరూ ఏం చేసినారంటే వాళ్ళ యొక్క నెట్వర్క్ క్రియేట్ చేశారు. ఎట్లా క్రియేట్ చేశారు అంటే రెఫరల్ మోడల్ మీద. మీరు ఓలా యాప్ డౌన్లోడ్ చేయండి, మీ ఫ్రెండ్కి రెఫర్ చేయండి, మీకు some cash back, 100 rupees cash back, 50 rupees cash back అని వాళ్ళు ఆఫర్ ఇచ్చారు. సో చాలామంది యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు. యాప్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ ఫ్రెండ్స్కి, రిలేషన్ వాళ్ళకు రెఫర్ చేశారు. వాళ్ళకు 50 రూపీస్, 100 రూపీస్ వచ్చింది. కానీ అది వన్ టైం వచ్చింది. దాని తర్వాత వీళ్ళ యొక్క కంపెనీ యొక్క టర్న్ ఓవర్ పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఇవాళ lakhs of crores of turnover వాళ్ళు ఈ యాప్స్ ద్వారా చేసుకుంటున్నారు. ఓకే, సో రెఫరల్ మోడల్ మీద ఈ apps right all over India కాదు, ప్రపంచంలో రైట్ చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ ఈ కంపెనీ కూడా ఏం చెప్తుంది అంటే, మీరు ఇక్కడ నుంచి మీ షాప్ చేంజ్ చేసుకొని ఇక్కడ నుంచి సామాన్ కొనండి, మీ ప్రోడక్ట్స్ కొనండి అండ్ కొంతమందికి రెఫర్ చేస్తే, ఓకే, ఇప్పుడు ఎయిర్టెల్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు మీ ఫోన్ రీఛార్జ్ చేయండి, అట్లనే మీ ఫ్రెండ్ ఫోన్ మీరు రీఛార్జ్ చేస్తే మీకు 50 రూపీస్ టాక్ టైం లేకపోతే 50 రూపీస్ డేటా మీకు ఫ్రీ ఇస్తున్నారు. అంటే మీరు రెఫర్ చేస్తే మీకు కొంచెం లాభం వస్తుంది. ఇక్కడ కూడా మీరు రెఫర్ చేస్తే మీకు ప్రతి నెల లైఫ్ లాంగ్ ఒక ఇన్కమ్ సోర్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, సపోజ్ మీరు మీ ఇంటికి కావాల్సిన 4000 వర్త్ మీరు ప్రోడక్ట్స్ కొంటున్నారు అనుకోండి. ఓకే, సో మీ ఫ్యామిలీ గురించి మీరు ఒక 4000 వర్త్ ఇక్కడ ప్రోడక్ట్స్ కొంటున్నారు అండ్ ఆ 4000 వర్త్ మీరు కొన్న తర్వాత మీకు కొన్ని బెనిఫిట్స్ ఇక్కడ కంపెనీ ఇస్తుంది. సో ఆ బెనిఫిట్స్ ఏమున్నాయంటే చూడండి, ప్రతి ఫ్యామిలీకి ఏదో ఒక ఎక్స్పెండిచర్ ఉంటుంది. సో మీరు 4000 వర్త్ ఒక ప్రోడక్ట్ కొన్నారు, మీకు కావాల్సిన కిచెన్లో నూనె కావచ్చు, టీ పొడి కావచ్చు, క్లీనింగ్ ప్రొడక్ట్స్ కావచ్చు, రైట్, యూటెన్సిల్ క్లీనింగ్ కావచ్చు, ముఖ సౌందర్యం గురించి కావచ్చు, హెయిర్ ఆయిల్ కావచ్చు, ఏదైనా ఒక వస్తువు మనం టూత్ పేస్ట్ నుంచి, సోప్స్ నుంచి, షాంపూ నుంచి కొంటున్నాము. సో మీకు ఇక్కడ కంపెనీ కొన్ని డైరెక్ట్ ఇమీడియట్లీ బెనిఫిట్స్ ఇస్తుంది. ఫస్ట్ బెనిఫిట్ ఏమున్నదంటే మీకు 10% నుంచి 20% వరకు మీకు డిస్కౌంట్ ఇస్తుంది కంపెనీ. సో చూడండి, బయట మీరు ఏదైనా రిటైల్ షాప్లో వెళ్తే మీకు ఆల్వేస్ ఏమంటారు డిస్కౌంట్ అనేది దొరకదు. కానీ ఇక్కడ మీకు 100% ఏమంటారు ఇవాళ రేపు 365 డేస్ ఎప్పుడైనా మీరు వెళ్ళండి, మీకు డిస్కౌంట్ అనేది దొరుకుతుంది. సెకండ్ బెనిఫిట్ ఇక్కడ ఏమున్నదంటే 10% వర్త్ ప్రోడక్ట్స్ మీకు కంపెనీ ఫ్రీ ఇస్తుంది. మీరు ఏదైనా కొనండి, ఓకే, ఒక 1000 రూపీస్ మీరు ప్రోడక్ట్ కొన్నారనుకోండి, కొన్ని ప్రోడక్ట్స్ మీకు ఫ్రీ వస్తున్నాయి. అండ్ మూడోది ఇక్కడ మీకు క్యాష్ బ్యాక్ ఇన్కమ్ ఉన్నది. క్యాష్ బ్యాక్ ఇన్కమ్ అంటే ఏంటిది, మీరు ఏదైనా వస్తువు ఇక్కడ తీసుకుంటున్నారనుకోండి, దాని నుంచి మీకు మళ్ళీ మీ అకౌంట్లో ఇన్కమ్ వచ్చేస్తుంది, బ్యాక్ వస్తుంది. సో ఇది 5% నుంచి మీకు 16% వరకు క్యాష్ బ్యాక్ ఇన్కమ్ మీ అకౌంట్లో రిటర్న్ వస్తుంది. బాగుంటుంది కదా, మీరు మీ ఇంటి గురించి కొంటున్నారు అని మీకు ఇన్కమ్ రిటర్న్ వస్తుంది. అండ్ లాస్ట్ చాలా ఇంపార్టెంట్ కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు. ఓకే, కన్సిస్టెన్సీలో మీరు ప్రతి నెల ఇక్కడ నుంచి ప్రోడక్ట్స్ కొంటున్నారనుకోండి, ఓకే, 3000 4000 వర్త్ ప్రోడక్ట్స్, ఒక్కొక్క ఫ్యామిలీది ఒక్కొక్క ఎక్స్పెండిచర్ ఉన్నది, డిపెండింగ్ ఆన్ ఎంతమంది ఫ్యామిలీలో ఉన్నారు. సో మీరు వరుసగా 1 month, 2 month, 3 months, 4 months, 4 నెలలు వరుసగా కొనుక్కుంటే, 3000 కన్నా ఎక్కువ ప్రోడక్ట్స్ కొనుక్కుంటే 4 నెలల తర్వాత ఒక 1 మంత్ ప్రోడక్ట్ మీకు ఇక్కడ కంపెనీ ఫ్రీ ఇస్తుంది. ఓకే, సో దీని యొక్క అర్థం ఏమున్నదంటే అడిషనల్ మీకు ఇక్కడ 15 to 20% వరకు బెనిఫిట్ ఉన్నది. ప్రతి 4 మంత్స్ తర్వాత 1 మంత్ ప్రోడక్ట్ మీకు ఫ్రీ వస్తుంది. అండ్ లాస్ట్లో మీకు ప్రోడక్ట్ పైన గ్యారంటీ ఉన్నది. ఓకే, 100% గ్యారంటీ కంపెనీ ఇస్తుంది. మీకు నచ్చింది నచ్చకపోతే కూడా ఇక్కడ మీరు గ్యారంటీ ప్రొడక్ట్స్ రిటర్న్ కూడా ఇవ్వచ్చు. సో ఈ అన్ని బెనిఫిట్స్ యాడ్ చేసుకుంటే మోర్ దాన్ 50% బెనిఫిట్ మీకు కంపెనీ ఇస్తుంది. జస్ట్ మీరు షాప్ చేంజ్ చేసుకుంటే ఎంఆర్పి నుంచి మీకు 50% వరకు బెనిఫిట్ వస్తుంది. అండ్ ఇదే బెనిఫిట్ మీరు ఒక 10 ఫ్యామిలీస్కి షేర్ చేశారనుకోండి. ఓకే, రెఫర్ చేయడం అనేది ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ యొక్క ప్లాట్ఫామ్ మోడల్ అట్లనే ఉన్నది, రెఫరెన్స్ మోడల్ అంటారు. ప్రతి ఒక్క కంపెనీ రెఫరల్ మోడల్ మీద ఉన్నది. సో మీరు కూడా ఇక్కడ రెఫర్ చేస్తే ఆ ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి కావాల్సిన వస్తువులు ఇక్కడ నుంచి కొనుక్కుంటే, ఓకే, దాని నుంచి మీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ఒక 10 ఫ్యామిలీస్కి చెప్తే, ఓకే, 4000 అంటే 40,000 టర్న్ ఓవర్లో మీకు మీ ఇంటికి కావాల్సిన రైట్ టర్న్ ఓవర్ ఫ్రీ అయిపోయింది. సో మీ ఇంట్లో మీరు వాడే 4000 వర్త్ ప్రొడక్ట్స్ మీకు ఫ్రీ అయిపోయింది. చూడండి, కొంతమందికి చెప్తే మీ ప్రొడక్ట్స్ ఇంటి ఖర్చులు ఫ్రీ అయిపోయినాయి ఇక్కడ. అండ్ ఇంకా ఆ 10 పీపుల్ కూడా కంపెనీ యొక్క సపోర్ట్తో, ట్రైనింగ్తో ఇంకొంచెం 10 పీపుల్కి చెప్తే 100 పీపుల్ అవుతారు. అండ్ 4000 వర్త్ అందరూ వాళ్ళ ఇంటికి కావాల్సిన వస్తువులు కొంటున్నారు అనుకుందాము. ఆల్రెడీ వాళ్ళు మార్కెట్ నుంచి కొంటారు, ఇప్పుడు షాప్ చేంజ్ చేసుకొని ఇక్కడ నుంచి కొంటారు. సో 4 lakhs turn over ఇక్కడ జరుగుతున్నది. ఆ 4 lakhsలో మీ ఇన్కమ్ 40,000 రూపీస్, 40,000 నెలసరి ఇన్కమ్ మీకు ఇక్కడ రావచ్చు. ఓకే, అండ్ ఇంకా ఫర్దర్ మనము నెక్స్ట్ లెవెల్లో వెళ్తే ఆ అందరూ వాడుతున్న వాళ్ళు నెక్స్ట్ 10 పీపుల్కి చెప్తే 1000 పీపుల్ 4000 వర్త్ వాళ్ళ ఇంటిలో వాడే అన్ని వస్తువులు ఇక్కడ నుంచి కొనుక్కుంటా ఉంటే, ఓకే, షాప్ చేంజ్ చేసుకుంటూ, సో మీ టర్న్ ఓవర్ ఇక్కడ 40 lakhs turn over ఉంటుంది. అండ్ మీ ఇన్కమ్ ఇక్కడ 3 నుంచి 4 లక్షలు ప్రతి నెల రావచ్చు. ఓకే, సో ఇది ఒక జస్ట్ ఒక నేను మీకు ఒక మోడల్ ఫామ్ చెప్పాను. ఇట్లనే జరుగుతుంది అని కాదు, రైట్? దీనికన్నా ఫాస్ట్ కూడా జరగవచ్చు, స్లో కూడా జరగవచ్చు. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమున్నదంటే, ఇప్పుడు నేను ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడు నేను బిజినెస్ లేకపోతే ఇట్లాంటివి ఏం పని చేయలే, నేను జాబ్ చేస్తుండే. కానీ ఇక్కడ ఏదైతే సపోర్ట్ సిస్టమ్ చెప్పారో, ఇక్కడ విన్నింగ్ టీమ్ సపోర్ట్ సిస్టమ్, ఆ సపోర్ట్ సిస్టమ్తో నేను నేర్చుకుంటూ వాళ్ళ సపోర్ట్ ద్వారా ఇవాళ, రైట్, మొత్తం ఇండియాలో, ఎందుకంటే మనం టెక్నాలజీ వాడుకుంటూ ఇవాళ సోషల్ మీడియా, ఇంటర్నెట్ ద్వారా మనం ఇండియాని కాదు, రైట్, ఈ కంపెనీ ఆల్రెడీ 10 కంట్రీస్లో ఆపరేటింగ్. నేను 10 కంట్రీస్లో ఈ బిజినెస్ తీసుకుపోయినా, రైట్. దుబాయ్లో ఉన్నది, సౌదీ అరేబియాలో ఉన్నది, right, Nepal, Bangladesh, Ghana, right, Philippines, Thailand. So ఇప్పుడు ఇంకా చాలా కంట్రీస్ ఇప్పుడు లాంచ్ అవ్వబోతుంది. సో మనము జస్ట్ టెక్నాలజీ బేస్డ్గా, technology in internet, social media వాడుకుంటూ మనం ఇక్కడ ఒక హ్యూజ్ ఇన్కమ్ సోర్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ మీకు సపోర్ట్ చేయడానికి ఈ కంపెనీ ఉన్నది అండ్ విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఉన్నది. సో ఈ ఆపర్చునిటీ చాలా మంచి ఆపర్చునిటీ. నేను నా జాబ్తో పార్ట్ టైమ్గా, నేను మా భార్య ఇద్దరం మేము జాబ్ చేస్తుండే అండ్ మా జాబ్స్తో పాటు ఇది పార్ట్ టైం స్టార్ట్ చేశాము. సో ఇవాళ మా ఇన్కమ్ ల్యాక్స్లో ఉన్నది. మేము కార్ తీసుకున్నాము, 4 టైమ్స్ మేము ఫారెన్ ట్రిప్ వచ్చాము, ఒక పెద్ద ఇల్లు తీసుకున్నాము, right. Tension free life lead చేస్తున్నాము. మా లైఫ్లో ఇప్పుడు నో బాస్, అంటే మా జీవితంలో ఇప్పుడు బాస్ అనే వ్యక్తి లేరు. సో జాబ్ నుంచి మాకు ఫ్రీడమ్ వచ్చింది. సో ఇవన్నీ రీజన్స్ అన్నమాట. మీకు కూడా ఏదైనా డ్రీమ్ ఉంటే, మీకు కూడా ఏదో ఒక కోరిక, కలలు ఉంటే, రైట్, ఇవాళ మీరు చేస్తున్న పని ద్వారా అవి సాకారం కాకపోతే ఇది కూడా ఒక ఆపర్చునిటీ ఉన్నది. ఒక్కసారి ఇది ఆపర్చునిటీ చూడండి. అండ్ 1 ఇయర్ కమిట్మెంట్తో ఇక్కడ ఈ సపోర్ట్ తీసుకుంటూ we will support you చేసుకుంటూ మీరు ఇక్కడ ఒక మంచి ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేసుకోవచ్చు. So thank you very much. Come join us. దీంట్లో కొన్ని ప్రోడక్ట్స్ రేంజ్ ఉంటాయి అండ్ కంపెనీ రిలేటెడ్ డీటెయిల్స్ ఉంటుంది. నేను ఇంకొక వీడియోలో మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నా. Thank you.